సో హలో గాయ్స్, ఇవాళ మనం మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నాగార్జున సార్ వరకు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఎందుకంటే ఒక అన్న నడుచుకుంటూ చాలా దూరం నుంచి బిగ్ బాస్ లోకి వెళ్ళాలని చాలా దూరం నుంచి అయితే నడుచుకుంటూ వచ్చాడు. ఒకసారి ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ అన్న మాటల్లో ఎంత బాధ ఉందో నాకైతే బాగా అర్థమవుతుంది. అందుకే ఫ్రెండ్స్, ఈ వీడియోను చాలా మందికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశిస్తున్నాను. జై.
అందరు సామాన్యులే కదా.
అందరూ సామాన్యులు ఎట్లా అవుతారు అన్న? సెలబ్రిటీలు ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు, బిజినెస్ వాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. అందరూ వాళ్ళు సామాన్యులు ఎట్లా అవుతారు? పేదవాడే సామాన్యుడి కింద లెక్క అన్న. ఏ టాలెంట్ లేదు.
నీ లక్ష్యం ఏంది అంటున్నా, నీ లక్ష్యం ఏంది?
నా లక్ష్యం ఏం లేదన్నా, సామాన్యుడి కష్టం నేను పడ్డ కష్టం నా పిల్లలు పడకూడదు. అలాగే మా ఊర్లో, మా గ్రామంలో, మా కమ్యూనిటీకి చెందిన వారు ఉన్నారు పేదవారు, వాళ్ళకి కావాల్సిన చదువు కోసం, ఎడ్యుకేషన్ కోసం. నా పిల్లలు ఎలాగో వాళ్ళని కూడా అలాగే
ఏం కాదు, ఎప్పుడు చూపిస్తుంది కదా.
అదే అదే ఏంటి నీ లక్ష్యం ఏంది? మామూలుగా రోజు కలవడం అంటే కాదు కదా, నీ లక్ష్యం ఉండాలి కదా. నీ లక్ష్యం ఏంటంటే దానికి సపోర్ట్ చేస్తుంది.
అదే నా లక్ష్యం. సామాన్యుడు బిగ్ బాస్ రోజు ఎలా ఫాలో అవుతుంది? నాగార్జున గారి వీర అభిమానిగా ఆయన మాట ప్రకారం ఆయన మీద ఉన్న అభిమానంతో నేను వెళ్తున్నాను. చెప్పారు కదా, సామాన్యుడు కూడా ఈసారి ప్రయత్నం చేయవచ్చు, సెలబ్రిటీలే కాదు అని చెప్పి. అదే నాకు కంటెంట్ తీసుకొని దాని ద్వారాగా ఇప్పుడు 6 రోజుల నుంచి పాదయాత్ర చేసుకుంటూ ఇక్కడ వరకు చేరుకున్నాను. ఇక్కడ నుంచి అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి వెళ్ళి సార్ని కలిసి వాళ్ళ వీళ్ళ పడైనా సరే ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా వేడుకుంటూ, అలాగే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను కూడా ఈ పేదవాడి కష్టాన్ని శ్రమను గుర్తించి ఆశీర్వదించినందుకు వాళ్ళకి పాదాభి నమస్కారాలు చేసుకుంటూ ఈ సామాన్యుడి కష్టాన్ని గుర్తు చేసుకుంటున్నా. Thank you Bigg Boss sir, thank you Nagarjuna sir. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు నా నమస్కారం.